చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ మాజీ పిసిసి చైర్మన్ రుద్రమరాజు మరియు మాజీ ఎమ్మెల్సీ పాల్గొన్నారు. ఒకటవ తేదీన తిరుపతిలో జరగబోయే మహాసభకు పలమనేరు నుండి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఇప్పటి వరకు ఐదు మంది అర్జీలు పెట్టుకున్నారని, అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తుందనేది అధిష్టానం నిర్ణయానికి తామంతా కట్టుబడి పనిచేస్తామని తెలిపారు.
మీరు పిలిచారని ఏదో గౌరవం కూడా ఈ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటిది ముఖ్యం. మాకున్నటువంటి మండల నాయకత్వం కానీ, జిల్లా కాంగ్రెస్ కమిటీ కానీ, వివిధ అనుబంధ సంఘాల నాయకులు కానీ అందరూ కూడా కష్టపడి ఒక కుటుంబంగా పనిచేస్తారు.
అలాగే శివశంకర్ గారు కానీ మిగతా మిత్రులు వినాయకుడు గారు కానీ పాల్గొన్నారు. పీడబ్ల్యూ లేకపోతే పాత పిసిసి సభ్యులు, పిసిసి కమిటీ సభ్యులు వారు మా అందరికీ తెలుసు. సో అందరికీ రెండో అంశం, పెద్దలు మా వి రుద్రరాజు గారు మాజీ పిసిసి, ప్రస్తుతం పీడబ్ల్యూ సభ్యులు. రేపు ఏ గ్రామానికి రా గ్రామం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, అభిమానుల్ని, ప్రజల్ని ఆ తిరుపతి చేర్చడం ద్వారా వాళ్ళకు కూడా ఒక నమ్మకం కలిగించడం వల్ల అవుతాం, వాళ్ళకు కూడా ఒక భరోసా వస్తుంది. మా జాతీయ పార్టీకి మాకు జాతీయ నాయకత్వం ఉంది, వాళ్ళందరూ ఈ భరోసా ఇచ్చారని గ్రామ గ్రామంలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కనుక పలమనేరులో ఈ ఈ సమావేశంలో ఇక్కడ ఎవరైతే మన మిత్రులందరూ పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ రేపు తిరుపతి సభని జయప్రదం చేయమని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Minimum Palamaner నుండి పదివేల మంది తగ్గకుండా, అయితే కుదిరితే ఒక పన్నెండు వేల మంది పైన సందేహం పడాల్సిన అవసరం లేదు. పదివేల మంది తప్పకుండా అందరూ కాంగ్రెస్ పక్షం మీద ఉండే కార్యకర్తలు కృషి రండి. రేపు తిరుపతిలో జరగబోయే ఒకటో తారీఖు తిరుపతిలో జరగబోయే సభని మనం సక్సెస్ఫుల్ చేసి పలమనేరు బలమేమి చెప్పి చూపిద్దాం. అందరూ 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 కలిసి ముందుకు తీసుకుందాం, నిర్ణయాలు తీసుకుందాం.
Thank you.
Palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త అందరూ కలిసి పనిచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ముందరి కార్యక్రమాన్ని గౌతమానికి ఇవ్వడం జరుగుతుంది.
ఎండాకాలంలో కూడా స్వచ్ఛందంగా తాగుతున్నారంటే ఒక రాజశేఖర రెడ్డి గారి ఘనత అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సమాగ్రహం లేనందువల్ల ఈ రోజు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని గెలుపుకు ఖచ్చితంగా కృషి చేస్తామనేసి తెలియజేసుకుంటున్నాను. జై బోలో కాంగ్రెస్ పార్టీకే, జై బోలో శర్మిలమ్మ గారికి.
తర్వాత మా భాస్కర్ నా ఆత్మ, భీమ భీమల భాస్కర్ భాస్కర్ నా ఆత్మ, నా భాస్కరునికి, మా నా తమ్ముడు లాంటి నాన్నకి, ప్రతి ఒక్కరికి నా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. మీరు మీరు ఆలోచిస్తే పెద్దలందరూ ఇంకా విషయము నేను మర్చిపోయాను. నాకు మేమిద్దరూ ప్రతి ఒక్క దానిలో పోటీ పడుతున్నాము. నా ఫైరోజు ఫైరోజు ఎంత కష్టపడతాడంటే రాత్రి పగలు ఫైరోజు కష్టపడుతున్నాడు. అలాంటి నాయకుల కన్నా మీరంతా మీరు గౌరవించండి. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వింటున్నారో మీరు గౌరవించండి. కాంగ్రెస్.